ఇప్పుడు ఏ ప్రాబ్లం వచ్చినా నాకు ఫోన్ చేయండి. నా number nine eight four eight zero double two double three eight.
ఏదైనా అనుకోండి, అవ్వకపోతే అప్పుడు నన్ను అడగండి.
Nine eight four eight.
నా పేరు కావాలి ఇస్తాను, నా ఫోన్ నెంబర్తో సుద్దాకి ఇస్తాను మీకు. ఎనభై ఆరు నలభై ముప్పై ఆరు రాసుకోండి నెంబరు. ఎప్పుడే మీకు మీ కోరిక నెరవేరకపోతే నన్ను అడగండి.
కోరిన కోరికలు తీర్చే తల్లి కొప్పవరం సత్తమ్మ తల్లి. మనం చూస్తూ ఉంటాం, అంటే ఏదైనా ఒక మొక్కు తీసుకున్నప్పుడు, ఏదైనా మొక్కు కోరుకున్నప్పుడు తలనీలాలు ఇస్తాం, అదేవిధంగా నిలువు దోపిడీ ఇస్తామని మొక్కుంటాం. కానీ ఇక్కడ కొప్పవరం సత్తమ్మ తల్లికి మాత్రం అంటే ఏదైనా ఒక కోరిక తీర్చుకున్నప్పుడు, ఆ కోరిక కోరినప్పుడు ఆ కోరిక తీరిన వెంటనే ఇక్కడ అమ్మవారిని దర్శించుకొని మన మనసులో ఏవైతే పలానా వేషం వేస్తామని అనుకుంటామో ఆ వేషం వేసి అమ్మవారిని దర్శించుకొని ఇక్కడ మొత్తం ఏదైతే ఉందో ఈ పురవీధుల్లో భిక్షాటన చేసుకుంటారు. ఇది ఎప్పటి నుంచే కాదు, గత దశాబ్దాల చరిత్ర ఉంది దీనికి. అంటే
నా పేరు రామకృష్ణారెడ్డి. నేను ఎస్ఎన్పి గ్లోబల్ అనే కంపెనీలో హైదరాబాద్లో వర్క్ చేస్తూ ఉంటాను. ప్రతి రెండు సంవత్సరాలకి జరిగే సత్తమ్మ తల్లి జాతరలో నా చిన్నప్పుడు మేము వేషం వేసుకుని భిక్షాటన చేసి వచ్చింది అమ్మవారికి సమర్పిస్తూ ఉండేవాళ్ళం. అదే ఆచారాన్ని కొనసాగిస్తూ ఇప్పుడు మా పిల్లల్ని కూడా తీసుకుని వచ్చి ప్రతి సంవత్సరం ఏ పని ఉన్నా సరే, లీవ్ పెట్టైనా సరే ముందుగా అడ్వాన్స్ టికెట్స్ బుక్ చేసుకుని ఇక్కడికి వచ్చి వేషాలు వేసి భిక్షాటన చేసి వచ్చిన దాన్ని అమ్మవారికి సమర్పించి వెళ్ళడం మాకు ఆనవాయితీగా జరుగుతుంది. నేనే కాకుండా మా ఫ్రెండ్స్ చాలామంది విదేశాల్లో స్థిరపడిన వాళ్ళు, ఈ ఇండియాలో కూడా వేరు వేరు నగరాల్లో ఉన్న వాళ్ళు అందరూ కూడా ఈ డేట్ మరీ తెలుసుకుని రిజర్వేషన్ చేయించుకుని ఇక్కడికి రావడం జరుగుతుంది.
అంటే ఇందాక అడిగినట్టు అంటే మొక్కు తీర్చుకోవడం రకరకాలుగా ఉంటాయి కదా, భిక్షాటన చేసి మొక్కు తీర్చుకోవడం ఏంటి?
ఈ అమ్మవారికి భిక్షాటన చేసి సమర్పిస్తేనే అమ్మవారికి సంతృప్తి కలుగుతుంది అనే ఒక నానుడు ఉంది. దానివల్ల నార్మల్గా మొక్కు తీర్చుకోవడం అంటే ఏదైనా డబ్బు రూపంలో కానీ రకాలుగా చేస్తూ ఉంటారు. కానీ ఈ చుట్టుపక్కల గ్రామాల్లో నాకు తెలిసి ఈ రాష్ట్రంలోనే ఇదే ఒక రకమైన సంప్రదాయం. భిక్షాటన చేసి ఎంత పెద్దవారైనా సరే, ఏ పొజిషన్లో ఉన్నా సరే వాళ్ళు భిక్షాటన చేసి వచ్చింది అమ్మవారికి మొక్కుబడిగా సమర్పించుకుంటూ ఉంటారు. ఇలా చేస్తే మాత్రమే వాళ్ళ కోరిక నెరవేరుతుందని వాళ్ళ నమ్మకం.
భిక్షగాడి సినిమా చూసారా?
భిక్షగాడి సినిమా చూశానండి.
అంటే దానికి దీనికి ఎంత సింక్ అవుతుంది కదా, బాగా సింక్ అంటే వాస్తవంగా అంత కోటీశ్వరుడైనా సరే దాని గురించి
అయ్యా వాళ్ళ తల్లి కోసం భిక్షాటన, అదే భిక్షగాడిగా మారి కొన్ని సంవత్సరాలు ఉంటాడు. ఇక్కడ మాత్రం ఆ ఒక్కరోజు మూడో ఈ జాతర మూడవ రోజున విచిత్ర వేషధారణ చేసి భిక్షాటన చేసి వచ్చిన దాన్ని అమ్మవారికి సమర్పించుకుంటే మంచి జరుగుతుంది. లేదంటే వాళ్ళు కో కోరుకున్న తర్వాత నెరవేరిన తర్వాత కూడా ఇలా చేస్తూ ఉంటారు.
అంటే దీన్ని
అండి. ఇది మూడోసారి నేను భిక్షాటన చేసుకోవడం. ఇది మూడోసారి చేసుకున్నప్పటికీ నాకు చాలా బాగుంది. మా పిల్లలకి కూడా చాలా బాగుంది. కుబేరులు అయ్యారు. భిక్షాటన అనేది షిర్డీ సాయిబాబా, రమణ మహర్షి, అరవింద్ ఘోష్ వీళ్ళందరూ చేష్టించే వాళ్ళే. ముందు భిక్షాటన చేసుకుంటే భిక్షాటన వల్ల గత జన్మలో చేసిన కర్మలన్నీ కూడా పరిహరిస్తాయి. మరి ఆంధ్రప్రదేశ్లో ఇది ఒకటే కొప్పారం ఒకటే మరి చాలా ప్రసిద్ధి, అందరికీ పుణ్యదాయకం, పుణ్యక్షేత్రంగా ఉంది. మాకు ఇంకా పడి వెళ్ళాలని, ఆ సత్యం తల్లి అనుగ్రహం మాకు ప్రాప్తించాలని, సర్వజనులు సుఖంగా ఉండాలని కోరుతున్నాను.
అంటే అలా కాదు, ఇప్పుడు ఈ కోటీశ్వరులు ఉంటారు, ఉద్యోగస్తులు ఉంటారు, అందరూ ఉంటారు. అంటే భిక్షాటన చేయడం సిగ్గుపడరా?
సిగ్గుపడతారు. ఆ సిగ్గు అనేది పోయింది. ఇక్కడ ఇక్కడికి వచ్చిన తర్వాత భిక్షాటన చేయడం బట్టి సిగ్గు అనేది పోయిందండి. రమణ మహర్షి చేయలేదా? షిర్డీ సాయిబాబా గారు చేయలేదా? అంత పెద్ద పెద్ద ఋషిలు అందరూ కూడా భిక్షాటన చేస్తేనే గత జన్మలో పాప చేస్తే కూడా పరిహరిస్తాయన్నమాట. ఇక్కడ మాకు కొత్తగా పెట్టినటువంటి పద్ధతి చాలా బాగుంది. అది అనమాట మాకు చాలా అనుకూలమైనది. ఆ తల్లి అనుకూలం ముక్తి అన్నీ కూడా ప్ర ప్రసాదిస్తుంది అనమాట.
అంటే ఎక్కడెక్కడి నుంచి వస్తారండి? ఇక్కడ ఎక్కడెక్కడి నుంచి వస్తారు మొక్కులు తీసుకోవడానికి?
మేము వైజాగ్లో ఉంటున్నాం. వైజాగ్ నుంచి ఇక్కడ ప్రత్యేక ప్రత్యేక ఇక్కడ వస్తుంటాం. ఈ వైజాగ్ నుంచి వస్తున్నాం అండి. పరిస్థితి ఈ తల్లిని దర్శించుకొని ఎత్తే మాకు సంతృప్తి ఉండదు. అదే అండి.
ఆ తల్లి అలా కాస్తుందండి ఎవరినైనా సరే అండి. పిల్లలు లేని వాళ్ళకి పిల్లల్ని ఇస్తుందండి, సంతానం లేని వాళ్ళు సంతానం ఇస్తుందండి, పెళ్ళిళ్ళు అవని వాళ్ళకి పెళ్ళిళ్ళు చేసుకుంటారండి. ఎవరైనా సరే ఆ తల్లికి ఏ కోరిక కోరుకుంటే ఆ కోరిక నెరవేరుతుందండి ఆ తల్లి. మీ చిన్నప్పటి నుంచి ఎప్పుడు కూడా తల్లి సంబరానికి మేము మానమండి. ఎంత దూరాన్ని ఉన్న అత్తవారింటికాడ ఉన్న అందరం కూడా ఇక్కడ చంటి బిడ్డలతో తల్లిని దర్శనం చేసుకుంటామండి వచ్చి.
అడుక్కుంటే సిగ్గు అంటారు కదా.
అలా మరి సిగ్గు వదిలేస్తామండి ఇక్కడ. అమ్మని అడుక్కోవడానికి సిగ్గు ఎందుకండి? అమ్మని అడుక్కోవడానికి ఎవరికి సిగ్గు ఉండదు కదండి. మన అమ్మని మనకి ఏదైనా కష్టం వచ్చినా సుఖం వచ్చినా అమ్మని అడుగుతామా? ఏదైనా వస్తువు కావాలన్నా అమ్మని అడుగుతాం, మనకు సిగ్గు ఎందుకు ఉంటుంది? అమ్మని అడగడానికి సిగ్గు ఉండదు కదండి. బయట వాళ్ళని అడగడానికి సిగ్గుపడతాం, అమ్మని అడుక్కోవడానికి సిగ్గు ఎందుకండి మనకి? మనకి ఏదైనా కావాలంటే అమ్మే కదా మనకి దిక్కు. ఆ అమ్మని అడుగుతామండి. మన అమ్మ బతుకున్నంతకాలం మన అమ్మని అడుగుతాం, ఏ కష్టం వచ్చినా మన అమ్మకే చెప్పుకుంటాం. అలాగే అమ్మని అడుక్కుంటామండి. ఆవిడ లేనిది మనం లేం కదండి. అందుకని మాకు చిన్నప్పటి నుంచి కూడా మాకు తల్లి అంటే మాకు ఇలవేల్పు.
అంటే ఆ అమ్మకి అదే తృప్త. అంటే ఆ భిక్షాటన చేసుకుని ఆ వచ్చింది అమ్మకి ఇస్తే
అంటే ఆవిడకి అదొక అదొక ఇదండి ఆ తల్లికి. అలాగే పది మంది ఆ కోసం కానీ నా బిడ్డలు కష్టపడుతున్నారని ఆవిడకి ఉంటుంది కదండి.
అవును.
అదండి. ఇప్పుడు మీకు ఏదన్నా నాకు అమ్మ నాకు ఇది కావాలని అడుగుతారు, అమ్మ దగ్గర లేకపోతే మరి ఏదో రకంగా మనం సంపాదించి అమ్మకి పెట్టాలి కదండి. అందుకని ఆవిడకి అదొక సరదా అండి. పది మంది నాకు నా గురించి ఇలా కష్టపడుతున్నారు నా బిడ్డలు అలాగని చెప్పి ఆవిడ చూస్తుంది. మీరు ఏదైనా అనుకోండి, అవ్వకపోతే అప్పుడు నన్ను అడగండి, నా పేరు కావాలంటే ఇస్తాను, నా ఫోన్ నెంబర్తో సుద్దాకి ఇస్తాను. మీకు మీకు ఏదన్నా సరే మీరు అనుకున్నది నెల వేరపోతే మళ్ళీ సంబరం వచ్చేటప్పటికి మీరే నన్ను ఎత్తుకుండా నా ఇంటికి వస్తారండి.
మీ పేరేంటి మీ సెల్ నెంబర్ ఏంటి చెప్పండి.
నా పేరు లక్ష్మి అండి. నా నెంబర్ చెప్తాను రాసుకోండి. తొంభై తొమ్మిది అండి, నలభై తొమ్మిది ఎనభై ఆరు నలభై ముప్పై ఆరు రాసుకోండి నెంబరు.
రాసుకొని
నాకు ఎప్పుడో మీకు మీ కోరిక నెరవేరకపోతే నన్ను అడగండి. ఈ తల్లిని కోరిన కోరిక తప్పకుండా నెరవేరుతుంది. అది అదండి. నేను ఈ ఊళ్ళోనే పెట్టాను. మా అత్తోరు అనపర్తి అండి, అనపర్తిలో ఉంటాను. పెళ్లి సంబంధాలు చూస్తానండి.
అంటే జనరల్గా ఒక పొజిషన్కి వచ్చారు, అది భిక్షాటన చేసుకోవడం అనేది మీకు ఏమనిపించిందా?
లేదండి, అందరూ ఒకటే ఇక్కడ. పెద్దోళ్ళ నుంచి చిన్నోళ్ళ వరకు ప్రతి ఒక్కళ్ళు కూడా భిక్షాటన చేస్తే చెయ్యాలి.
అది ఎప్పటి నుంచి వస్తుంది ఈ సంప్రదాయం?
తాత ముత్తాతలు కానిచ్చండి.
మీ అంటే మీరేం మొక్కున్నారు?
జాబ్ గురించే మొక్కున్నాను, అది కూడా వచ్చిందండి, సంతోషం.
ఎప్పుడు మొక్కుకున్నారు? ఎప్పుడు వచ్చింది? ఎంత?
కింద సంవత్సరం మొక్కున్నాను, ఈ సంవత్సరం వస్తుందండి, అంతే.
ఓకే ఓకే. అంటే వెంటనే
వెంటనే కోరుకున్న కోరికలు వెంటనే తీరుతాయండి.
ఇప్పుడు దర్శనం అయిపోయిన తర్వాత చేసే పని
భిక్షాటనకి వెళ్తాం, భిక్షాటనకి వెళ్ళి వచ్చిన బియ్యం డబ్బులు కూడా అమ్మవారికి సమర్పిస్తాం.
మీ పేరు?
అశోక్.